ఇల్లందకుంట మండల కేంద్రంలో వంగ రామకృష్ణ ఆధ్వర్యంలో సెంట్రల్ హోమ్ మినిస్టర్ అమిత్ షా పార్లమెంట్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేరును అవహేళనగా ఉచ్చరించి కించపరచడాన్ని ఖండిస్తూ అంబేద్కర్ చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు వంగ రామకృష్ణ మాట్లాడుతూ భారతదేశానికి రాజ్యాంగాన్ని రచించడంలో అంబేద్కర్ వారి జీవితాన్ని త్యాగం చేశారు. అలాంటి మహనీయుడి పేరును పార్లమెంటు సాక్షిగా హోంమంత్రి అమిత్ షా మాట్లాడడం సిగ్గుచేటు. బీజేపీ ప్రభుత్వం ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాన్ని ప్రజలపైన రుద్దడం కోసం మతాల వారీగా, కులాల వారీగా విద్వేషాలు నింపుతూ ప్రజల జీవితాలతో చెలగాటమాడుతున్నారు. రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉండే ఇలాంటి వ్యాఖ్యలు మానుకోవాలని, తక్షణమే అంబేద్కర్ క్షమాపణ చెప్పాలని ఇల్లంతకుంట మండల కాంగ్రెస్ పక్షాన హెచ్చరిస్తూ డిమాండ్ చేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో DCC general secretary Gudepu Sarangapani, Sanjeevareddy, youth Congress జిల్లా కార్యదర్శి గంగారపు మహేష్, హుజూరాబాద్ యూత్ కాంగ్రెస్ సెక్రటరీలు మానస, భోగం శ్యామ్ మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. అనంతరం యూత్ కాంగ్రెస్ నాయకుల ఆధ్వర్యంలో అమిత్ షా దిష్టిబొమ్మను దగ్ధం చేశారు.
భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం. అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా. BJP, BJP, Modi, Modi, Amit Shah, Amit Shah. ఖబర్దార్ బీజేపీ నాయకులారా, ఖబర్దార్ బీజేపీ నాయకులారా, ఖబర్దార్ బీజేపీ నాయకులారా, ఖబర్దార్ బీజేపీ నాయకులారా, BJP, BJP, Amit Shah, Amit Shah, BJP, Amit Shah. ఇల్లంతకుంట మండల కేంద్రంలో ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. మొన్న భారత పార్లమెంట్లో దేశ హోంమంత్రి అమిత్ షా గారు ఏదైతే రాజ్యాంగం ద్వారా తన యొక్క హోదాను, మంత్రి పదవిని పొందారో అది రాసినటువంటి రాజ్యాంగం అంబేద్కర్ గారిని అంబేద్కర్, అంబేద్కర్, అంబేద్కర్ అని అవహేళన చేస్తూ అంబేద్కర్ పేరును ఉచ్చరిస్తే మీకు ఏమొస్తుంది, దేవుని యొక్క పేరును ఉచ్చరిస్తే కోటి సంవత్సరాల పుణ్యం వస్తుందని అవహేళన చేయడం జరిగింది.
స్వాతంత్రానికి ముందు భారత రాజ్యాంగాన్ని వ్యతిరేకించినటువంటి ఆర్ఎస్ఎస్ పార్టీ, ఆర్ఎస్ఎస్కు సంబంధించిన భావజాలాన్ని దేశ ప్రజల మీద పెంపొందించేందుకు కంకణబద్దులైనటువంటి బీజేపీ ఇప్పటికైనా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. బీజేపీ పార్టీ చేసేటువంటి విధానాలు మతతత్వాలు అయితే ఇప్పుడు కులాలను ప్రోత్సహించి కులతత్వాన్ని, అంటరానితనాన్ని ప్రేరేపించే విధంగా దేశ పార్లమెంట్లో వారి యొక్క మాటలను చూస్తుంటే బడుగు బలహీన వర్గాలకు వీళ్ళు ఏం చేయబోతున్నారని ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తూ ఉన్నాము, వాళ్ళని డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఇప్పటికైనా అంబేద్కర్ గారికి క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది.
ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. పార్లమెంటు సభలో అమిత్ షా గారు అంబేద్కర్ మొక్కుతే ఏమొస్తుంది, దేవుని మొక్కండి అని చెప్పి అన్నాడు. నువ్వు కూర్చున్న సీటు బాబాసాహెబ్ అంబేద్కర్ భిక్ష అని చెప్పి బీజేపీ నాయకులకు, అమిత్ షాకు నేను ఈ సందర్భంగా చెప్పడం జరుగుతూ ఉన్నది. బీజేపీ గారు నాయకత్వంలో పడుతున్న అమిత్ షా గారు, ఇవల్ల నువ్వు రాజ్యాంగ పరంగా రాజ్యాంగం రచించిన బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదో రచించిన కుర్చీలో కూర్చుండి అంటే బాబాసాహెబ్ అంత పెద్ద ప్రపంచ దేశాలలో ముద్దాడే, ప్రపంచ దేశాల్లో కొలువెత్తి వెలుగు ఈయన కొలుస్తున్న ఆ నాయకుణ్ణి నువ్వు అవహేళన చేయడము బాగా సిగ్గుచేటుగా అని భావిస్తూ.